ఈరోజు short story మొదటికే మోసం. ఒక అడవిలో ఒక సింహం, ఒక చిరుతపులి ఉండేవి. అవి రెండు చాలా ముసలి అయిపోయాయి, అంటే వయసు పైబడిపోయాయి. అయితే వాటికి ఆహారం అస్సలు దొరకట్లేదు. ఉన్నదాంతోటే అవి రోజు సర్దుకుంటాయి. అయితే ఒక వారం పాటు వాటికి ఆహారం దొరకట్లేదు. అయితే ఈ రెండు ఒక్కొక్కటి ఒక్కొక్క సైడు వెళ్ళి ఆహారాన్ని వెతుకుతున్నాయి. కానీ వయసు పైబడడంతో అవి అవి వాటిని చూడగానే జంతువులన్నీ పారిపోతున్నాయి. ఇవి ఆహారం లేక రోజు రోజుకి అలా నీరసం అయిపోతూ ఉన్నాయి. అయితే సింహానికి ఒక ఆలోచన వచ్చింది. చిరుత, మన ఇద్దరము వేరువేరుగా వెతకడం వల్ల జంతువులు మనల్ని చూడగానే పారిపోతున్నాయి, వాటి వెనకాల మనం పరిగెట్టలేకపోతున్నాం కదా మిత్రమా, అయితే మనం ఒక పని చేద్దాము అని అన్నది సింహం. ఏంటి అని చిరుత అడిగింది సింహాన్ని. సింహం అంది, మన ఇద్దరం కలిసి ఈసారి ఏవైనా జంతువు వస్తే వేటాడుదాము, కలిసి మనము ఆ జంతువును పట్టుకుందాం అనుకున్నాయి. అలానే అనేసి చిరుత ఒప్పుకుంది. అయితే అవి వెతుకుతూ ఉండగా ఒక జింక పిల్ల అవి వెతుకుతున్న సైడు ఒక వై ఆ వైపు వచ్చింది. అయితే చిరుత సింహం రెండు రెండు వైపులు వెళ్ళి ఆ జింక పిల్లని పట్టుకున్నాయి. అప్పుడు ఈ రెండు ఆ సంతోషాన్ని చూడలేకపోతుంది. ఎందుకంటే అప్పటికే వారం రోజుల నుండి వాటికి ఆహారం లేదు. ఆహారం దొరికిన ఆనందంలో వాళ్ళ చిరుతకి సింహానికి పట్టలేనంత సంతోషం వచ్చింది. అయితే చి పులి ఏమన్నదంటే, చిరుత పులి ఏమన్నదంటే, సింహం మనిద్దరం కలిసి తినేద్దామా, చాలా ఆకలేస్తుంది అన్నది. అయితే సింహము, నేనే కదా ఈ ఆలోచన ఇచ్చాను కాబట్టి నేనే మొదట తింటాను అన్నది. చిరుత, అసలే అది జిం చిన్న జింక పిల్ల, నువ్వు తిన్నావంటే ఆకలితో అసలే ఉన్నావు, వారం రోజుల నుండి నీకు ఆహారం లేదు, మొత్తం నువ్వే తినేస్తావు, ఇద్దరం కలిసే తిందాము, ఒక్కొక్క ఒకరు ఒకరం తినవద్దు అని అన్నది చిరుత. అయితే సింహానికి చిరుతపులికి గొడవ మొదలయ్యింది. గొడవ మొదలైన తర్వాత పులి చిరుతపులి గొడవ స్టార్ట్ చేసిన తర్వాత సింహం అస్సలు వినట్లేదు. ఎలా అయినా నేనే తింటానన్నది. అయితే చిరుతపులికి చాలా కోపం వచ్చింది. వచ్చి మొత్తం నేనే తినేస్తాను, అసలు నీకు ఇవ్వను అన్నది. అయితే రెండు అలా గొడవ ఆడుకుంటున్న అలా గొడవ ఆడుకుంటున్నాయి. అయితే ఒక పొదచాటు నుండి ఒక నక్క ఈ జింక పిల్లని చంపినట్లు చూసింది. అది ఏమనుకుంటుందంటే, ఎలాగో వీళ్ళిద్దరికీ ఆహారం తినడమే తప్ప ఆలోచన లేదు. నేను వీటిని గొడవ పడుతున్నాయి కదా, ఈ గొడవ పడి ఇవి అసలే ముసలివి, గొడవ పడి పడి వి ఇవి అలిసిపోతాయి. ఆ టైంలో ఆ సమయంలో నేను వెళ్ళి ఆ జింక పిల్లని తీసుకు వెళ్ళిపోతాను అనుకుంది. అలానే సింహం చిరుతపులి గొడవ ఆడుకొని ఆడుకొని ఇంకా అలిసిపోయి పడిపోయింది. అయితే అదే టైంలో నక్క గబగబా పరిగెట్టి ఆ జింక పిల్లని తీసుకొని పరిగెత్తి వెళ్ళిపోయింది. ఈ సింహం చిరుత ఉన్న ఆహారాన్ని మనం తినకున్నా గొడవాడి ఈ ఉన్న ఆహారానికి కూడా మనం తినలేకపోయాము అనేసి రెండు చాలా బాధపడ్డాయి. నీతి ఏంటంటే రెండు కలిసి ఉంటే సుఖంగా ఉండేది, కానీ ఆ రెండు గొడవపడి ఉన్ని ఆహారాన్ని కూడా కోల్పోయాయి. కలిసి ఉంటే కలదు సుఖం. అది ఆ రెండిటికి తర్వాత అర్థమయ్యింది.